అందరికీ నమస్కారం. దుర్గాదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. వృషభ రాశి వారు కష్టాలన్నీ తీరబోతున్నాయి. వృషభ రాశి వారికి గత కొంతకాలంగా ఏది కలిసి రాక, అనుకున్న పనులు జరగక, చేసే ప్రతి పనిలో కూడా ఏదో ఒక ఆటంకం జరుగుతూనే ఉంది. ఈ రాశి వారికి వారు అనుకున్నవన్నీ జరిగి వారి జీవితంలో అద్భుతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి ఈ రాశి వారి జాతకంలోకి దుర్గాదేవి యొక్క అనుగ్రహం ప్రవేశం ద్వారా వీరు అనుకోని స్థాయికి చేరుకుంటారు. వీరి టైం మొదలైనట్టే నెంబర్ వన్ స్థాయిగా ఎదుగుతారు. కష్టాలు తీరుతాయి, అప్పులన్నీ తీర్చుకుంటారు. మంచి ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్, వ్యాపారంలో అభివృద్ధి, కుటుంబంలో మనశ్శాంతి, నలుగురు ప్రజల్లో గౌరవం, ఆత్మ అభిమానంతో చాలా ధైర్యంగా, సంతోషంగా, చక్కగా ఈ రాశివారు జీవించబోతున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును.